అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అందరు బాగున్నారా? కలకొడం రాక చాలా రోజులవుతుంది. లాల్ సాబ్ గారు ఇవాళ మా అందరినీ, మౌలాలి గారు అయితే కంటి ఆపరేషన్ చేసుకుని ఉన్నారు, రాలేనన్నారు నిన్న అడిగితే. లేదు మీరు వచ్చి అట్లా పక్కన కూర్చున్నా మాకు అదొక శుభం, మీరు రావాలంటే వంద కిలోమీటర్ల నుంచి వచ్చారు, గట్టిగా మాట్లాడకూడదు. అబ్దుల్లా గారు, అక్కయ్య గారు పిలవగానే మీరు అందరూ వచ్చారు. ఇది బాధ్యత, అవునా కదా? ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హాకుముత్ తకాసుర్ హత్తా జుర్తుముల్ మకాబిర్ కల్లా సౌఫ తాలమూన్ సుమ్మ కల్లా సౌఫ తాలమూన్ కల్లా లౌ తాలమూన ఇల్మల్ యఖీన్ లతరఉన్నల్ జహిమ సుమ్మ లతరఉన్నహా ఐనల్ యఖీం సుమ్మ లతుస్అలున్న యౌమైజిన్ అనిన్ నయీం. మీ ముందు సూర్య తకాసుర్ చదివి వినిపించాను. దాని అర్థం ఏంటంటే, మనమంతా కూడా మానవులు ఒకరిని మించి ఒకరు సంపాదించాలనే ధ్యాసలో పడిపోయారు. ఆ ధ్యాసలో పడిపోయి అసలు దైవాన్ని మర్చిపోయారు. ఎవరిని మర్చిపోయారు? సైలెంట్లో పెట్టండి దయచేసి. ఇదంతా యూట్యూబ్లో వస్తుంది, రికార్డ్ అవుతుంది, ఎప్పటికీ చూసుకోవచ్చు మీరు. అర్థమవుతుందా? ఎప్పటికీ చూసుకోవచ్చు. ఇంకెవరికన్నా షేర్ చేయాలంటే కూడా షేర్ చేయొచ్చు, వాళ్ళకి దేవుడి గురించి చెప్పాలి అని అన్నా ఇది కాబట్టి కొంచెం శ్రద్ధగా ఎటువంటి డిస్టర్బ్ లేకుండా అయినండి. ఎక్కువ సమయం లేదు, ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో క్లోజ్ చేద్దాం. మానవుడు ప్రాపంచిక వ్యామోహంలో మునిగిపోయాడు, ధన వ్యామోహంలో మునిగిపోయాడు. ఇలా మునిగిపోయి అసలు నేను ఎవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, ఎవరు పంపించారు, ఎందుకు పంపించారు, మళ్ళీ మరణం అనేది ఒకటి ఉంది. ముందు మరణం ఉందా లేదా? మరణం లేకుండా ఇంకెవరైనా ఎవరైనా ఉన్నారు ఇక్కడ? నాకు మరణం లేదు ఒక వంద సంవత్సరాలు, నాకు మరణం ఇప్పుడే చెప్పారు మౌలాలి గారు చెప్పారు, మన అబ్దుల్లా గారు అయితే కన్ను తెరిస్తే ఉయ్యాలా, కన్ను ముయితే నిన్ను మొయ్యాలా అని కూడా. ఎవరిని? సాహిబుల్ నొక్కలనే అందరినా? అందరిని ఎవరినైనా కన్ను తెరిస్తే ఉయ్యాల వేస్తారు, కన్ను ముత్తే మొయ్యాల. అది ఇదేమో చిన్న ఉయ్యాల, అదేమో పెద్ద ఉయ్యాల, అదే నలుగురు మారుతారు, ఇదేమో ఒక్కరు పట్టుకుంటారు. అంటే ముందు మరణం అనేది ఒకటి ఉంది. అసలు మరణం అంటే ఏంటి? మరి మరణం ద్వారా ఎటు పోతున్నాం? ఈ విషయం మరణాంతర జీవితం గురించి తెలుసుకోవటానికి ముందు మన బాధ్యత తెలుసుకుందాం. చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ ద్వారా దైవం ఎవరైతే విశ్వసించారో, ఎవరైతే అల్లా భయం, దైవ భయంతో నాలుగు అడుగులు ఎక్కడ దాకా వేశారో వారికి ఇంకా ఎక్కువ బాధ్యత అప్పచెప్పడం జరిగింది. ఆ బాధ్యత మీరు ఇక్కడి నుంచి ఊళ్ళో నుంచి అడుగులు వేశారు, నేను ఖమ్మం నుంచి అడుగులు వేశాను, ఖమ్మం నుంచి రావడం జరిగింది, మౌలాలి గారు విజయవాడ నుంచి రావడం జరిగింది, వీళ్ళు గన్నారం నుంచి రావడం జరిగింది, కోమట్లగూడ నుంచి సైదులు గారు రావడం జరిగింది. ఎందుకు ఒక బాధ్యత. ఇందులో ఎవరికైనా డబ్బులు వచ్చినాయా? వచ్చినాయా? మరి ఎందుకు వచ్చారు? పుణ్యాలు, బాధ్యత. ఈ పుణ్యాలు, ఈ బాధ్యత గుర్తిస్తే మీకు ఈ ప్రయాణం కంటే పది రెట్లు, డెబ్బై రెట్లు మరి బరకత్ ఇవ్వటం జరుగుతుందండి. అర్థమవుతుందా? ఇంకా ఏమంటున్నాడు? అల్లా నా పని చేస్తే నేను మీ పని చేస్తానని మాట ఇచ్చున్నాడు. మరి మన బాధ్యత ఏంటి? సమాజానికి దేవుడు ఎవరో తెలుసా? ఈ హిందూ సమాజానికి కానీ, క్రైస్తవ సమాజానికి కానీ, ముస్లిం సమాజంలో చాలా మందికి కానీ అసలు దేవుడని ఎవరిని అనాలి? దేవుడా దేవుళ్ళా? దేవుడు అనేవాడు ఒకే ఒక్కడు, ఇద్దరు దేవుళ్ళు లేరు, ముగ్గురు దేవుళ్ళు లేరు, ముక్కోటి దేవుళ్ళు లేరు. దేవుడు అనేవాడు ఒకే ఒక్కడున్నాడు. ఆయన ఎక్కడున్నాడు? ఆకాశాల పైన ఉన్నాడు. దీనికి సాక్ష్యం ఏంటి అంటే నీ హృదయం. నీకు ఆపద వచ్చినప్పుడు, నీకు కష్టం వచ్చినప్పుడు నీ హృదయం హిందూ అయినా, ముస్లిం అయినా, ఎవరైనా, క్రైస్తవుడైనా, అమెరికా వాడైనా, ఇండియా వాళ్ళైనా, ఎవరైనా సరే కష్టం వచ్చినప్పుడు ఒక్కసారి ఎటు చూసి దేవుడు అంటాడు? ఆకాశం వైపు చూసి దేవుడు అంటాడు. భూమి మీద దేవుడు లేడు. ప్రతి వ్యక్తికి ఈ సందేశం చేరవేయాల్సిన బాధ్యత ముందుగా తెలుసుకున్న వాళ్ళ మీద ఉంది. దేవుడు ఎక్కడున్నాడు? భూమి మీద లేడు. అంటే ఎక్కడున్నాడు? ఆకాశాల పైన ఉన్నాడు. అంటే భూమి మీద లేడు, ఆకాశాల పైన ఉన్నాడు. ఆ దైవం ఆయన యొక్క లక్షణాలు ఉన్నాయి. ఆయనకు ఒక అడ్రస్ ఉంది. మీకు ఒక అడ్రస్ ఉందా లేదు? ఇప్పుడు ఇస్మాయి పంగని ఎవరెళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆయన పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు. నీ హృదయం అడుగు చెప్తుంది. సమాజం అంతా పుట్టిన వాళ్ళని దేవుడితో సమానంగా నిలబెట్టేసి పైవాడు దేవుడే, వీళ్ళు కూడా దేవుళ్ళే అంటున్నారు, వీళ్ళు కూడా దేవుళ్ళే అంటున్నారు. అంటున్నారా లేదా? అలా అనటం వల్ల దేవుడి యొక్క కోపానికి, దేవుడి యొక్క శాపానికి గురైతామనే విషయం వారికి తెలియదు. అర్థమవుతుందా? నిజంగా దేవుడినే దేవుడు అంటే ఎంత ఆ అనుగ్రహం ఉంటుందంటే, ఎంత మీరు పాపాల నుంచి విడమ పాపాల నుంచి విముక్తులైతారంటే, ఒక పుట్టినప్పుడు ఏ పాపం తెలియకుండా ఎలాగైతే పిల్లగాడు పశుపా పసికందు పాపం పుణ్యం తెలియదని ఎలాగైతే అంటామో అలాగా మనం ఎప్పటికప్పుడు కూడా మన హృదయాన్ని ప్రక్షాళన చేసుకుంటే భగవంతుడు ఒకే ఒక్కడు, ఆయనే నన్ను పుట్టించాడు, ఆయనే నన్ను మరణింపజేస్తాడు, ఆయనే నన్ను పెంచి పెద్ద చేశాడు, ఆయనే నాకు చూడటానికి కళ్ళిచ్చాడు, వినటానికి చెవులిచ్చాడు, మాట్లాడటానికి నోరిచ్చాడు, పని చేసుకోవడానికి చేతులు ఇచ్చాడు, పని వైపు నడవటానికి కాళ్ళు ఇచ్చాడు. ఇది నిజమా కాదని ఆలోచించడానికి మెదడిచ్చాడని ఎవరైతే గ్రహిస్తారో వారి జన్మ సార్థకమైంది. ఈ మాటలే గురువులందరూ చెప్పింది. ఎంతమంది ప్రవక్తలు వచ్చినా, ఎంతమంది యుగ పురుషులు వచ్చినా వాళ్ళందరూ చెప్పింది ఇదే మాట. నిన్ను పుట్టించిన నీ దైవాన్ని తెలుసుకో, ఆయనకి భయపడు, పాపాలకి దూరంగా ఉండు, పుణ్యాలు చేసుకో. ఎందుకంటే పుణ్యాలు ఒకటే, నీకు ఎంత ఆస్తున్నా, ఎకరాలున్నా, లక్షలున్నా, ఇళ్ళున్నా, బండ్లున్నా, బీరువా నిండా డబ్బులున్నా చనిపోయినప్పుడు ఎమ్మట రావు. నువ్వు బెడ్రూమ్లో డబుల్ కాట్ మంచం మీద చనిపోతే నిన్ను తీసుకొచ్చి ఇంటి ముందు వాకిట్లో మంచం మీదనో చాపేసి చాప మీదనో పడుకోబెడతారు. నీ డబ్బుతో బంధం తెగిపోయింది. ఇక అందరికీ ఒక్కసారి షాక్లో, ఇందాకడదా బాగానే ఉన్నాడుగా, నిన్నటిదా బాగానే ఉన్నాడుగా, ఇలాగా మాటలన్నీ అయిపోయిన తర్వాత ఇంకెవరికైనా ఫోన్ చేయాలా? దూరం వాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఫోన్ చేయండి తొందరగా అంటారు. దూరం వాళ్ళకి ఫోన్ చేస్తారు, దగ్గర వాళ్ళు అందరూ ఏకమవుతారు. ఇంకొక రెండు మూడు గంటలు, ఇంకో ఇంకో రెండు గంటలు, ఇంకెవరికైనా కబుర్లు మిస్ అయినాయా అందరు చెప్పుకుంటారు, ఒకరికొకరు చెప్పుకుంటారు. చెప్పుకున్నా ఇంకెవరు లేరా, అందరు వస్తున్నారా వస్తున్నారా, అందరు వచ్చారా, వచ్చారు. పొద్దున ఎప్పుడో చనిపోయిండు, సాయంత్రం అయింది, ఏమంటారు? పిల్లలు అన్నం తిల్లా, పెద్దోళ్ళు అన్నం తిల్లా, ఇంకెంతసేపు ఉంచుతారు? యాడికి పోవాలి? ఇంకెంతసేపు ఉంచుతారు? పొద్దున అనగా చనిపోయిండు, నిన్న సాయంత్రం చనిపోయిండు, ఇంకెంతసేపు ఉంచుతారు? ఇక కానివ్వండి. ఎవరి జీవితమైనా ఇది హిందూ అయినా ముస్లిం అయినా క్రైస్తవుడైనా మనిషి అన్నవాడు మరణిస్తే అతని శరీరం నుంచి ప్రాణం బయటకు వస్తే, దైవదూత వచ్చే ప్రాణం తీస్తే నిన్ను నన్ను ఎవరిని ఇక్కడ ఉంచరు. ఇక్కడ ఎవరు శాశ్వతం కాదు. ఈ అందరి ప్రాణం ఎవరి చేతిలో ఉంది? ఎవరి చేతిలో ఉంది? పైవాడి చేతిలో ఉంది. ఆయన్నే అల్లా అన్న అరబీ భాషలో చెప్తే ఆయనే అల్లా, సంస్కృతంలో చెప్తే ఆయనే బ్రహ్మ, ఆ హెబ్రీలో చెప్తే ఆయనే యెహోవా, ఇంగ్లీష్లో చెప్తే ఆయనే గాడ్. నీకు దేవుడు, ఆయన నాకు దేవుడు. నీ గుండెకి తాళం వేశాడు. ఇద్దరు దేవుళ్ళు నీ గుండెలోనే స్థానం లేదు. కానీ నీకు చెప్పేవాళ్ళు లేక నీ గుండెలోనే ఉంది. నిన్ను ముందుకి నడిపించే వాళ్ళు లేక ఆయన ఏమిస్తాడు నాకు అని నువ్వు అడుగుతున్నావే. ఇందాక అద్భుతంగా చెప్పాడు అబ్దుల్లా గారు, నీ రెండు కళ్ళకి ఎంత విలువ కడతావు, నీ రెండు చేతులకి ఎంత విలువ కడతావు, నీ రెండు కాళ్ళకి ఎంత విలువ కడతావు, నీ బ్రెయిన్కి ఎంత విలువ కడతావు, ఇవన్నీ ఆయన నీకు ఫ్రీగా ఇచ్చాడు, నాకు ఫ్రీగా ఇచ్చాడు.
మరి వీటిని ఇచ్చినందుకు నువ్వేమిస్తున్నావు? వీటిని ఇచ్చినందుకు బ్రెయిన్ ఇస్తే దాన్ని వాడకుండా ఆడికి పోతే కలిసి వచ్చింది, ఎడకపోతే కలిసి వచ్చింది, ఆడికి పోతే కొడుకు పుట్టిండు, ఎడకపోతే ఉద్యోగం వచ్చింది, ఆడికి పోతే బాగా కలిసి వచ్చింది, ఆడ ఆ శక్తి ఉంది, ఆడ ఏ శక్తి ఉంది, ఆడ అది ఉంది ఇది ఉంది, ఏది లేదంతా నీ భ్రమ. నీ భ్రమ. వచ్చిన వాళ్ళు వాళ్ళు మరణించారు, వాళ్ళ ప్రతిమలు పెట్టుకొని అక్కడ ఏదో శక్తి ఉందని నువ్వు భ్రమపడుతున్నావు. ఆయన యొక్క అనుజ్ఞ లేకుండా ఒక ప్రాణి భూమి మీద పుట్టదు. ఆయన అనుజ్ఞ లేకుండా, ఆయన ఆజ్ఞ లేకుండా ఒక ప్రాణి భూమి మీద మరణించదు. భూమి మీద నుండి ఆయన దైవం. ఎవరినైతే సూర్యచంద్రుల్ని తిప్పుతున్నాడో నీకోసం తిప్పుతున్నాడు. సూర్యచంద్రుల్ని నీకోసం తిప్పేది ఎవరు? పగలు రాత్రిని నీకోసం తిప్పేది ఎవరు? వర్షాకాలం నీకోసం నడిపించేది ఎవరు? శీతాకాలం నీకోసం నడిపించేది ఎవరు? ఎండాకాలం నీకోసం నడిపించేది ఎవరు? నిన్ను తల్లి గర్భంలోకి తీసుకొచ్చి అక్కడ శిశువుగా తయారు చేసి, చిన్న శిశువుగా బాలుడిగా నిన్ను భూమి మీదకి తీసుకొచ్చి ఐదు అడుగులు ఆరు అడుగులు ఇంత ఎత్తు చేసి నీకు జ్ఞానం ఇచ్చి నిన్ను పుట్టించినోడు ఒకే ఒక్కడున్నాడని గుర్తించమంటే, తెలివి వచ్చింది కదా, గడ్డ మీసాలు వచ్చినాయి కదా, పెద్ద అయింది కదా, నాకు బలం ఉంది కదా, నాకు తెలివి ఉంది కదా, నాకు బలగం ఉంది కదా అని చెప్పి ఆయన్ని ఒక్కడిగా తెలుసుకోమంటే నా దేవుడు నా ఇష్టం, నీకొక దేవుడట, నాకో దేవుడట, నీకొక విధానం అట, నాకొక విధానం అట. ఇదంతా కూడా మనుషులు పెట్టుకుందే. భక్తిని వ్యాపారం చేశారు, భక్తిని ఇప్పుడు రాజకీయం కూడా చేశారు. భక్తి అంటే భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైంది అంబికా దర్బార్ భక్తి కాదు. నీ గుండె నిండా ఒక్కడే ఉన్నాడు. నీ కాళ్ళు చేతులు కడుక్కొని శారీరక శుభ్రతతోని మనసు మానసిక శుభ్రతతోని. మానసిక శుభ్రత అంటే ఏంటి? శారీరక శుభ్రత అంటే తెలుసు, పొద్దున పోయాను, పొద్దాక పని చేసినాం, బాగా చెమటలు పట్టింది ఒళ్ళు, చెమటాసన వస్తుంది, ఇటు సంకకేళ్ళు చూసినా ఇటు చూసినా అబ్బో గబ్బాసన వస్తుంది, జిబజిబలు ఆడుతుంది ఒళ్ళు. ముందు స్నానానికి వేడి నీళ్ళు పెట్టని ఇంట్లో వాళ్ళని అంటాం. స్నానం చేసిన అబ్బా ప్రశాంతంగా ఉంది. మరి మానసిక శుభ్రత అంటే ఏంటి? హృదయ శుద్ధి గలవారు ధన్యులు అంటున్నాడు. ప్రతి గ్రంథం చెప్తుంది, భగవద్గీత చెప్తుంది, బైబిల్ చెప్తుంది, ఖురాన్ చెప్తుంది. హృదయాన్ని శుద్ధి చేసుకోవటం అంటే ఏంటి? ఎంతమంది తెలుసు చెప్పండి? నీ హృదయంలో కుళ్ళు ఉంటుంది, నీ హృదయంలో ఈర్ష్య ఉంటుంది, నీ హృదయంలో అసూయ ఉంటుంది, నీ హృదయంలో వారవలేనితనం ఉంటుంది. చెడు లక్షణాలు సహజ సిద్ధంగా ఏర్పడతాయి, సమయానుసందర్భంగా ఏర్పడతాయి. వాటిని రోజు కడిగేసుకోవాలి. ఫోన్లో మెమరీ ఎక్కువైపోయింది, ఇది బాగా తెలుసు మళ్ళీ, అవునా కదా? ఫోన్లో మెమరీ ఎక్కువైపోయింది, దాన్ని ఏం చేస్తాం? డిలీట్ చేస్తాం, అవునా కదా? నీ హృదయంలో ఉన్న కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష్య, ద్వేషం, అసూయ, చెడ్డ లక్షణాలు ఏవైతే ఉన్నాయో, చెడు ఆలోచనలు ఏవైతే ఉన్నాయో హృదయంలో నుంచి మైండ్లో నుంచి డిలీట్ చేస్తే ఎప్పటికప్పుడు పుడుతూనే ఉంటాయి. అబ్బో అయ్యాగు అయ్యాగు, అర్థమవుతుందా? కళ్ళు మంచి కావు, దారిని ఎవరో పోతున్నారు, గల్లు మంచి ఆయన ఒక్కసారి ఇటు చూచాడు ఇటు చూస్తాడు అమ్మటే, అవునా కదా? అప్పుడు ఏమంటున్నాడు అల్లా, నీ యొక్క చూపులు అటు వెళ్ళాయి ఒక్కసారిగా. అది స్వభావం.
కానీ వెంటనే నీ బ్రెయిన్ చెప్తుంది, ఎవరు వెళ్తే నీకెందుకు, నీ పని నువ్వు చేసుకో. ఎమ్మటే నీ బ్రెయిన్ చెప్తుంది, నీ కళ్ళు ఎమ్మటే కిందకు వాలాలట. అర్థమవుతుందా? ఆ అక్కే కావచ్చు, చెల్లే కావచ్చు, ఇంకెవరో కావచ్చు. అర్థమవుతుందా? నువ్వు నువ్వు కంట్రోల్లో ఉంటే నీ కుటుంబం మొత్తం దేవుడి కంట్రోల్లో ఉంచుతాడట. నువ్వు కంట్రోల్ తప్పితే నీ కుటుంబం మొత్తం కంట్రోల్ తప్పుతుంది. తెలుసా ఈ విషయం? కాబట్టి హృదయాన్ని శుద్ధి చేసుకొని మంచి ఆలోచనలు, చెడు ఆలోచనలు ప్రతి మనిషి ఎదురుగా మంచి పెట్టాను, చెడు పెట్టాను. ఎవరైతే చెడు ప్రేరేపించుకుంటూ చెడు పెంచుకుంటూ పోతారో వాళ్ళ ఇహలోక జీవితం నరకప్రాయం, పరలోక జీవితం మరణించిన తర్వాత కూడా వాళ్ళకి పూర్తిగా శాశ్వత నరకం. ఎవరైతే ఇహలోకంలో మంచి పనులు, చెడు ఆలోచనలన్నీ డిలీట్ చేసుకుంటూ, ఫోన్లో మెమరీ డిలీట్ అయిన అయినట్టు మైండ్లో ఉన్న చెడునంతా డిలీట్ చేసుకుంటూ మంచి పనులు చేసుకుంటూ వస్తారు. మంచి పనులు అంటే ఏంటి? ఫస్ట్ దైవాన్ని ఒకే ఒక్కడిగా నమ్మటం అసలైన మంచి పని. ఎందుకంటే ఆయన ఈ బ్రెయిన్ ఇచ్చాడు మనకి. షార్ట్లో చెప్పుకుందాం. ఆయనే తర్వాత మంచి పని ఏంటో తెలుసా? తర్వాత మంచి పని ఏంటంటే నీ తల్లిదండ్రులకి సేవ చేసుకోవటం. ఎందుకు చేసుకోవాలి తల్లిదండ్రులకి సేవ? దైవం అంటున్నాడు, నీ తల్లిదండ్రుల ద్వారానే నేను ఈ లోకానికి తీసుకొచ్చాను. నీ తల్లి గర్భంలో నువ్వు పడ్డ కాడ నుంచి పాలు మరిచేదాకా ముప్పై మాసాలు పట్టింది. బరువుతో బరువు, ఓర్పుతో ఓర్పు వహించి నీ తల్లి నిన్ను కన్నది. నువ్వు పుట్టిన కాడ నుంచి నీ పెళ్ళిడికి వచ్చేదాకా, నీ పెళ్ళి అయ్యేదాకా నీ తండ్రి ఆయన రక్తాన్ని చెమటగా మార్చి నీకు బట్టలు కొన్నాడు, చదివిచ్చాడు, నీకు చెప్పులు కొన్నాడు, సైకిల్ కొన్నాడు. నువ్వు ఒంట్లో బాగలేకపోతే నీకు ఆరోగ్యం పట్ల హాస్పిటల్లో ఖర్చు పెట్టాడు. నువ్వు ఒక పంట పొలం వేస్తే దానికి డిఏపి, యూరియా పంట చేతికొచ్చేదాకా మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు మందేసి మందు కొడితే ఒక పంటకి ఎట్లయితే పెట్టుబడి పెడుతున్నావో, నీ తండ్రి నీవు పుట్టిన కాడ నుంచి నువ్వు పెళ్ళిడికి వచ్చేదాకా అనుక్షణం నీ మీద పెట్టుబడి పెట్టాడు. పెట్టుబడి కాదు అది, సేవ. ఆ రుణం నువ్వు తీర్చుకోలేవు, నీ తల్లి రుణం నువ్వు తీర్చుకోలేవు. కాబట్టి ఫస్ట్ తల్లిదండ్రులు, దేవుడు ఒక్కడే అన్న తర్వాత సెకండ్ తల్లిదండ్రులు. అందరూ అంటారు ముందు తల్లిదండ్రులు దేవుడి కంటే గొప్పలు. కాదు కాదు కాదు. అర్థమవుతుందా? ఇక్కడ వివరణ తెలియాలి. తల్లిదండ్రులకి నిన్ను పుట్టిపోతే ఆ దేవుడు, నువ్వు తల్లిదండ్రుని ఏడా గొప్పలుగా గ్రహించుతావు? మాట పెదాల మీద మాట. ఫస్ట్ దేవుడు, సెకండ్ తల్లిదండ్రులు. అర్థమవుతుందా? ఆ తర్వాత భార్య. భార్యని ఎలా చూసుకోవాలి? మంచి పనులండి ఇవన్నీ. భార్య ఏ రోజైతే పెళ్ళైందో, పెళ్ళైన రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, పెళ్ళైన రోజు నుంచి సాయంత్రం ఎందుకు పంపిస్తారు, ఆ రోజు నుంచి నిన్ను నువ్వు బండెక్కించుకొని నువ్వు ఏట్లోకి తీసుకుపో, అడవిలోకి తీసుకుపో, ఊరికి తీసుకుపో, నువ్వు వాడికి తీసుకుపో, వెనక బండెక్కి కూర్చొని భుజం మీద ఒక చేసిందంటే నువ్వు ఎటన్నా తీసుకుపో, అటే కాముగా వెళ్ళొస్తుంది. అంత త్యాగం చేస్తుంది. ఆ త్యాగానికి ముందు పెళ్ళైన రోజు నుంచి తన తల్లిదండ్రులని త్యాగం చేసింది. చేసిందా లేదా? పెళ్ళైన రోజు తన ఇంటిని త్యాగం చేసింది. నీ ఇంటి ఎమ్మటి నడవాలి, నీతో వేరే ఊరు పోయి నువ్వు రెండు రోజులు ఉండలేస్తావా, మూడు రోజులు ఉండలేస్తావా? వేరే వాళ్ళ ఇంట్లో పోయి వాళ్ళ ఇల్లు త్యాగం చేసింది, తల్లిదండ్రులు త్యాగం చేసింది, ఊరిని త్యాగం చేసింది. నీతో కలిసి నడవటానికి జీవితకాలం సిద్ధపడిపోయింది. కాబట్టి తల్లిదండ్రుల తర్వాత భార్య. అర్థమవుతుంది? ఇవాళ ఇవాళ ఎట్టుంది లెక్క వారం అంతా? పెళ్ళైతే పెళ్ళమేమో బెల్లం అయిపోయింది, తల్లి ఏమో అల్లం అయిపోయింది. ఫస్ట్ భార్యే, దేవుడు కూడా కాదు. అర్థమవుతుందా? తల్లిదండ్రులు కూడా కాదు, ఫస్ట్ భార్య. అబ్బా మాయామంటే నాకు ఎంత ప్రేమో కాదని ఎవరు అన్నారు? ఆ ఆమెనిచ్చిందెవరు? ఆ భార్యనిచ్చిందెవరు? ఆయన అయిపోతే నీకు పెళ్ళి అయ్యేదే కాదు. నీ మూతంకరో, నీ ముక్కొంకరో, నీకు తొర్రో మొర్రో ఏదో ఒకటి కాలు ఏదో ఒకటి తగ్గించినట్టయితే మీ ఆమె నిన్ను చేసుకునేదా? చేసుకునేదా? ఏమంటది సంబంధానికి పోతే? ఏమంటది సంబంధానికి పోతే? ఆ తొర్రోడిని ఒకటి చేసుకుంటాడు, ఆ మొర్రోడిని ఒకటి చేసుకుంటాడు, అంటదా అందా? ఆ కుంటోడిని ఒకటి చేసుకుంటాడు. ఆయన అనుగ్రహించిండు కాబట్టే మీ ఆమె నిన్ను ఇష్టపడ్డది, నువ్వు మీ ఆమెను ఇష్టపడ్డావు, ఆ బంధం కలిపింది ఆ దైవం. ఫస్ట్ అందుకే దైవం. అర్థమవుతుందా? తల్లిదండ్రుల కంటే ముందు దైవం, భార్య కంటే ముందు దైవం. ఇక ఈ పెళ్ళయి ఆరు నెలలు అయింది, సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు అయింది. అమ్మాయి నీళ్ళు పోసుకుందా, అమ్మాయి నీళ్ళు పోసుకుందా, అమ్మాయి నీళ్ళు పోసుకుంది, కడుపులో ఒక నలుసు అయింది, అమ్మాయి అబ్బాయి పుట్టారు. అబ్బో ఎక్కడ లేని ప్రేమ. ఇలా తల్లిదండ్రులు మర్చిపోతాడు, వాళ్ళ పిల్లగాల మీద ఎంత ప్రేమ ఉంటుందంటే ఆ సెంటర్కి పోతాడు, బజ్జీలు ఒక నలభై రూపాయలు ముప్పై రూపాయలు తీసుకొని ఈ లేరు పడ్డారు, అయిపోయింది. తీసుకొచ్చి భార్యకి ఇట్లా షార్ట్గా భార్యకి ఇచ్చి, ఇవే మా అమ్మ చూస్తుంది, మా అమ్మ చూస్తుంది, జాగ్రత్త నువ్వు అని పిల్లగాలు తినండి, మా బాబ చూస్తాడు. ఇది బతుకు. నీకేం చేశారు వాళ్ళు? కడుపులో పెట్టుకొని మోసారు, పెంచి పెద్ద చేసి నీ మీద పెట్టిన ఖర్చు ఎంత, నీ మీద చూపించిన ప్రేమ ఎంత, నీ మీద చూపించిన దయ అంతా. హాస్పిటల్లో పడితే త్యాగం, నిద్ర త్యాగం చేసి, డబ్బులు త్యాగం చేసి, ఆ అప్పుడు హాస్పిటల్లో అప్పుడప్పుడు ఊపిరి పోయేదే. అర్థమవుతుందా? ఎన్ని త్యాగాలు చేసి అప్పటికప్పుడు అర్ధరైతే లేదు అపరైతే లేదు, పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి తీసుకుపోయి హాస్పిటల్లో చేర్పించి ఎన్ని ఆపదలు దాటుకొని వచ్చావు, ఎన్ని డబ్బులు ఖర్చు పెడితే నీకు నీ భార్య వచ్చింది, నీ పిల్లలు వచ్చారు. అదంతా మర్చిపోయి నలభై రూపాయల బజ్జీలు, నీ బతుకు పాడుగాను. అవునా కదా? మా అమ్మ చూస్తుంది, మా బాబు చూస్తాడు, జాగ్రత్తగా నువ్వు పిల్లగాలు తినండి. వాడు పిల్లగాడు పెద్ద అయిన తర్వాత ఏం చేస్తాడు?
సేమిగా ఇది దైవానికి భయపడని కారణంగా దిగజారిపోయిన విలువలు. అదే దైవానికి భయపడితే ఏమంటున్నాడు? ఏ ఫస్ట్ నీ తల్లికి తండ్రికి, నువ్వు బుద్ధిమంతుడివైతే, నువ్వు విజ్ఞానవంతుడివైతే, అక్కడ నలభై రూపాయలు కొన్నావు, నీ దగ్గర నలభై ఉన్నాయి, రెండు ఇరవై రూపాయలు కట్టించి తల్లిదండ్రులకు ఒక పొట్లం ఇచ్చేసి భార్యకు ఒక పొట్లం ఇస్తే దైవ దూతలు నీ మీ కుటుంబం మీద ఆ ఇరవై నలభై రూపాయలకి నాలుగు వేల రూపాయలు, నాలుగు లక్షల రూపాయల బరకత్ దైవం యొక్క ఆజ్ఞ మేరకు నీ ఇంటిపై కురిపిస్తారు. అర్థమవుతుందా? ఈ చిన్న చిన్న విషయాలండి. కానీ తెలియక తల్లిదండ్రులు దూషించటం ఘోరమైనటువంటి పాపం. చెడు పనులు గుర్తుంచుకోండి. దైవాన్ని ఒక్కడిగా తెలుసుకున్న తర్వాత కూడా ఇంకొకరిని దేవుడితో సమానంగా నిలబెట్టడం, ఆయన నీకు కళ్ళు ఇవ్వలా, ఇంకొకరిని దేవుడు అంటున్నావంటే నీకు కళ్ళు ఇచ్చిండా, నీకు నోరు ఇచ్చిండా, నీ కాళ్ళు ఇచ్చిండా, నీకు చేతులు ఇచ్చిండా, నీ ప్రాణం ఆయన చేతిలో ఉందా, నీ పుట్టుక ఆయన చేతిలో ఉందా చెక్ చేసుకునే బాధ్యత జ్ఞానం ఉన్న ప్రతి మనిషిపై ఉంది. ఇది ఒక మాయా జీవితం. కాబట్టి మంచి పనులు చేయండి. ఏం చేయమంటున్నాడు? మంచి పనులు చేయండి. ఈ అన్నీ వదిలేసి మంచి పనులు చేయకుండా నేను అల్లాని నమ్మినా, నేను పోతున్నా, ఈసారి నమాజ్ చేస్తా, పోతున్నా, వస్తున్నా, బజ్జీలు మా అమ్మకి పెట్టనంటే నీ నమాజు. ఇంకేమంటున్నాడు? నిన్ను నువ్వు నీ పక్కనున్న పొరుగువాడు ఆకలితో అలమటిస్తూ పడుకుంటే, నువ్వు కడుపు నిండా తిని పడుకుంటే నీ నమాజే అక్కర్లేదన్నాడు. ఇది ఖురాన్ ద్వారా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా దైవం తెలియజేసిన విషయం. దీనికంటే ముందు బైబిల్ ఉంది. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము. ఎక్కడుందండి పొరుగువాడు? నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు వారు చెప్పారు. పొరుగువాని కాదు, సంఘంలో వాడిని ప్రేమించే పరిస్థితులు. వాళ్ళు బండి కొనుక్కున్నా తట్టుకోలేరు, వాళ్ళు బంగారం కొనుక్కున్నా తట్టుకోలేరు. కొన్నారా బండి కొన్నారు అనుకుంటూనే ఉన్నా నేను. ఈ లోపల నుంచి వస్తుంది అమ్మటే, అది కంట్రోల్ చేసుకోవాలి. వాళ్ళు బండి కొనుక్కున్నారు, నువ్వు ఏడవకుండా ఉంటే, ఏ గొడవ లేకుండా ఉంటే, ఆ కుర్నీళ్ళు పోతున్నారు, ఆ ఖమ్మం పోతున్నారు, ఆ ఇటు కల్లూరు పోతున్నారు, ఆయాల నీకేదో పని తగిలింది, నిన్ను ఎక్కించుకొని పోతారుగా. ఇంటి ఆయన్ని పక్క పక్కనే కదా, నేను కూడా అటే పోతున్నాండి అంటే ఈ ఇంటి ఆయన ఆ ఇంటి ఆయన ఎక్కించుకొని పోతారుగా. ఒకసారి సహాయం లభించిందని సంతోషించి ఇంకా బండి కాదు నువ్వు కారు కొనాలని చెప్పి దీవించే మనసు నీకు ఉండాలి. అది మంచి పని. నువ్వు ఇల్లు కొనుక్కుంటే దీనిపైన ఇంకొక స్టేరే అని చెప్పి దీవించేటటువంటి ద్వాచే ద్వాచే అంటారు కదా, అలాంటి మంచి మనసు నీకు ఉండాలి. అయ్యి మంచి పనులు అంటే అర్థమవుతుందా? వీటన్నింటితో పాటు ఐదు సార్లు నమాజ్ చేయండి. దయచేసి దయచేసి చెప్తున్నాను, అందరికీ దేవుడు ఒక్కడని చెప్పండి. ఐదు సార్లు నమాజ్ చేయండి, మీ జ్ఞానం పెరుగుతుంది. ఎలా పెరుగుతుందో తెలుసా? మన కళ్ళ ముందే చిన్న చెట్టు విత్తనం నుంచి మొక్క అయింది. మొక్క నాలుగైదు సంవత్సరాల్లో మహావృక్షం, పది సంవత్సరాల్లో మహావృక్షం అవుతుంది. నువ్వు మనిషివి, నువ్వెంత ఎదగాలి?
అదైనా అదైనా అది కాదు. చిన్న చింత గింజ నుంచి వచ్చింది, ఇంకేదో యాప గింజ నుంచి వచ్చింది, ఇంకా ఇట్లా, లేదా మర్రి గింజ నుంచి వచ్చింది, ఇంకెంత చిన్నగా ఉంటుందండి. ఆ చిన్న మర్రి విత్తనం ఒక ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత మహావృక్షం అవుతుంది నీ కళ్ళ ముందే. నువ్వు గట్ట మంచోడు అయితే నీ కీర్తి, నీ సిరి సంపదలు అలా విస్తరింపజేస్తానని చెప్పి దైవం మాట ఇచ్చినాడు. అంటే ప్రతి ఒక్కళ్ళు అనుకోండి, నా బాధ్యత, ఈ ఊరందరికీ దేవుడు అక్కడని చెప్పడం నా బాధ్యత. అలా నలుగురు ఐదుగురు నలుగురు నాలుగు వీధులు పోయి ఇంటికి ఒక ప్రోగ్రాం ఇలా చేస్తే ఇంటే చాలు హిదాయత్ ఇచ్చేవాడు ఆయన, ఆయన వైపు మళ్లించుకునేవాడు ఆయన. ఎవరైతే హృదయాన్ని శుద్ధి చేసుకుంటారో వాళ్ళలో ఏ కొద్దిగా మంచితనం ఉన్నా నేను నా దాసులుగా చేసుకుంటా అంటున్నాడు. ఏ కొద్దిగా మంచితనం ఉన్నా తల్లిదండ్రులు మంచిగా చూసుకుంటున్నాడు, ఓ వల్ల ఓ దైవం మా వల్ల వాళ్ళకి హిదాయతి వెంటనే హిదాయత్ ఇస్తాడు. అటు నుంచి వెలుగు వస్తుంది, అటు నుంచి వెలుగు వస్తుంది. ఆ వెలుగు ఎలాంటి వెలుగు అంటే మానవ జీవిత పరమార్థానికి రహదారి. అలాంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని ప్రతి ఇల్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో విరాజిల్లాలని, ఆరోగ్యం ఉందని అహంకారం లేని ఆరోగ్యాన్ని, అహంకారం లేని జ్ఞానాన్ని, అహంకారం లేని సంపదని, అందరితో సత్సంబంధాలు కలిసిమెలిసి ఉండేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని బాధ్యత. ఇద్దరు దేవుళ్ళు లేరు, మళ్ళీ చెప్తున్నా, ముగ్గురు లేరు, ముక్కోటి లేరు. నీ గుండెకి తాళం వేశాడు, ప్రతి మానవుడి గుండెకి తాళం వేశాడు. ఒకే ఒక్క దైవం ఉన్నాడు, గ్రంథాలు తాళం వేశాడు. ఒకే ఒక్క దైవానికి గ్రంథాల్లో స్థానం ఉంది, ఇద్దరు దేవుళ్ళకి స్థానం లేదు. అది భగవద్గీత అయినా, బైబిల్ అయినా, ఖురాన్ అయినా, మీరు ఏ గ్రంథమైనా తీసుకురండి. వారు గ్రంథాధారాలను వదిలేశారు, వారు యుగ పురుషుల మార్గదర్శకత్వాన్ని వదిలేశారు. వారందరూ భక్తి పేరుతో, భక్తి జ్ఞానం లేదు వాళ్ళకి, దేవుడి జ్ఞానం లేదు, కానీ ఊహాతీతమైనటువంటి భక్తి చేస్తున్నారు, ఊహాతీతమైనటువంటి శక్తులోని అని చెప్పి ఊహల్లో భ్రమల్లో ఉన్నారు. యథార్థతలోకి రావాలంటే ఏదైనా సాక్ష్యం ఉంటే, వారి దగ్గర ఏదైనా గ్రంథం ఉంటే తీసుకురమ్మని అడగండి. ఈ గ్రంథం కూడా ఉంది. ప్రతి గ్రంథాన్ని పంపించింది పైవాడు మాత్రమే. గ్రంథాలు కూడా తాళం వేశాడు. ఒకే ఒక్కడికి స్థానం ఉంది, ప్లేస్ ఉంది. ఇద్దరు దేవుళ్ళకి ఏ గ్రంథంలో ప్లేస్ లేదు. ఇద్దరు దేవుళ్ళు ఏ గ్రంథం చెప్పాలా, ముగ్గురు దేవుళ్ళు ఏ గ్రంథం చెప్పాలా, ముక్కోటి దేవుళ్ళు ఏ గ్రంథం చెప్పాలా. ఏ యుగ పురుషుడైనా కానీ ఇద్దరు దేవుళ్ళని పరిచయం చేయాలి. పవిత్రనాయ సాధూనాం వినాయశాయ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధు సజ్జుల్ని రక్షించడానికి, దుష్టుల్ని శిక్షించడానికి దైవం ప్రతి యుగమునందు గురువుల్ని అవతరింపజేశాడు. దేవుడు రాలేదు, ఆయన రాడు. నీ హృదయం చెప్తుంది పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు. నీ హృదయం చెప్తుంది, గ్రంథం చెప్తుంది, యుగ పురుషుడు వచ్చిన యుగ పురుషుని కూడా చెప్తున్నాడు, నీకు నాకు దేవుడు అక్కడే పైన ఉన్నాడు దేవుడు. అర్జున్ వారైనా శ్రీకృష్ణ వారిని అడిగాడు, దేవుడు ఎక్కడున్నాడు? నేను దేవుడిని అనలే, ఆయన అహం బ్రహ్మస్మి అనలే, అక్షరం బ్రహ్మ పరమం ఏలు పైకెత్తాడు, ఆకాశం వైపు చూపించాడు. నీ గుండె చూపిస్తుంది ఆకాశం వైపు. యేసుక్రీస్తు వారు చూపించారు, భూమి మీద ఎవరికి తండ్రి అని పేరు పెట్టవద్దు, ఆ పరలోకమందు ఉన్నాడు నీకు నాకు దేవుడు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అదే చేతులు ఎంత ఎత్తున్నా యేసువారు ఎంత ఎత్తు చూపించారు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా చూపించారు. అంతే, ఒక ఒక జాండు రెండు జాన్లో ఎత్తు తగ్గింది అంతే. ఇలా అన్నారు యేసు ఈసా అలైహిస్సలాం వారు, యేసు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు. అర్థమవుతుందా? తల పైకి ఉండాలి, చేతులు పైకి ఉండాలి.
ఎవరైతే ఇద్దరు దేవుళ్ళు అంటారో వారు శపించబడ్డారు. తెలిసి కూడా, తెలియకంటే క్షమాపణ ఉంది, తెలియకంటే క్షమాపణ ఉంది, తెలిసి అంటే వాళ్ళపై శాపం ఉంది, వాళ్ళ నెత్తి మీద శైతాన్ ఉంది, శని ఉంది. వాళ్ళ జీవితం, వాళ్ళ కుటుంబం రోగాలమయం చేసి, వాళ్ళకి కలిసి రాకుండా చేసి, మొగుడు పిల్లలు గొడవలు పెట్టేసి, పిల్లలకి తల్లిదండ్రులు గొడవలు పెట్టేసి, నలభై రూపాయల బజ్జీలు కూడా ఇవ్వకుండా చేసింది ఆ శైతానే. అర్థమైంది? తల్లిదండ్రులకి ఇరవై రూపాయలు రెండు బజ్జీలు రెండు కూడా ఇయ్యరు. ఎందుకు? వాళ్ళ నెత్తి మీద శైతాన్ని శని కూర్చొని ఉంది బాగా, అది పోదు. ఎప్పుడు బాధ్యత అంటే నువ్వు దేవుణ్ణి తెలుసుకొని నీ గుండెలో మంచి వచ్చినప్పుడు నీ ఒంట్లో ఉన్న, నీ ఇంట్లో ఉన్న శని అప్పుడు బయటికి పారిపోతుంది. కాబట్టి మంచి పనులు చేద్దాం, దైవాన్ని ఒక్కడిగా నమ్ముదాం, మంచి పనులు చేద్దాం. యుగ పురుషుల మార్గదర్శకత్వం కూడా ఏ ప్రవక్త ఏ యుగ పురుషుడు భూమి మీదకి వచ్చి నేను దేవుడిని నన్ను ఆరాధించండి అని చెప్పలే. చెప్పాడా? చెప్పలే. యుగ పురుషుల యొక్క బోధనలు కూడా లాక్ అయిపోయినాయి ఒకే దేవుడితో. ఇద్దరు దేవుళ్ళని వాళ్ళు ఎవరు పరిచయం చేయాల, ముగ్గురు దేవుళ్ళని ఎవరు పరిచయం చేయాలి. వీళ్ళందరూ వాళ్ళు చచ్చిపోయిన తర్వాత వాళ్ళని దేవుళ్ళుగా వీళ్ళు చేసుకున్నారు. వాళ్ళకి వీళ్ళు చేసిన దానికి మాకు సంబంధం లేదని రేపు వాళ్ళు కూడా చెప్తారు. కాబట్టి మానవ జీవితం చాలా బాధ్యతతో కూడుకున్నది. ఏంటండి, చేనుకి చేడబడుతుంటే, అది వరి పొలానికి చేడబడుతుంటే దుబ్బు రాగమో ఇంకేదో తెల్ల రాగం వచ్చింది, గొబ్బ రాగం ఏదో వచ్చింది, మిరపదాటకి గొబ్బ రాగం వచ్చింది. అమ్మటి ఏం చేస్తాం? ఏం చేస్తాం? మందు కొడతాం. మనకు కూడా ఇప్పుడు దేవుడు ఎవరో తెలియని ఒక రోగం గమ్ముకుంది, శని రోగం గమ్ముకుంది, శైతాన్ రోగం గమ్ముకుంది, సాతాన్ రోగం గమ్ముకుంది. దీన్ని తొలగించకపోతే ఏమవుతుంది? అదే మందు కొట్టడం అంటే, మందు కొట్టడం అంటే మందు కొట్టడం అంటే డిలీట్, మైండ్లోంచి చెడు డిలీట్ చేసుకోవాలండి. నిన్న ఒకటి ఏదో వచ్చింది వాట్సాప్లో, కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, ఆకలి అవుతుంది, కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి అని అత్తగారు అన్నదంట. కోడలు ఏం చేసింది, మా అత్త కడుపులో ఎలకలు నేను ఎలకల ముందు కలిపి గ్లాసులో తీసుకొచ్చి ఇచ్చిందంట. తీసుకొచ్చి ఇచ్చాక ఇక గంట అవుతుందంటే ఇంకా కల కదలటల్లా మెదలటల్లా మొగుడు వచ్చింది. ఈలోపు ఏంది మా అమ్మ కదలటల్లా మెదలని కడుపులో ఎలకలు పరిగెడుతూనే ఉంది, ఆ ఎలకలు చావడానికి ఎలకల మందు కలిపి గ్లాసులో కలిపి ఇచ్చిన గంట నుంచి నాకు thanks కూడా చెప్పట్లేదు అంటుంది ఆ కాల్లో. కాబట్టి మంచి పని చేశారు, అట్లా అయిపోయింది జీవితం. కాబట్టి బాధ్యత అనేది చాలా, మనం బాధ్యతతో ఉంటే మానవ జీవిత పరమార్థం ఉంది. మన బాధ్యతను విస్మరిస్తే మనం మనమే కాదు, మన కుటుంబమే కాదు, అసలైన నష్టం ఏంటంటే వారి భార్య, వారి పిల్లలు, వారి తల్లిదండ్రులని వారే స్వయంగా రేపు నరకంలో పడేసుకుంటారు. అర్థమైందా? దీనికి మెయిన్ కుటుంబ యజమానే బాధ్యత వహించాలి.
కాబట్టి బంధాలనేవి మాయ, సంపద అనేది మాయ, దైవ అనుగ్రహం. అర్థమవుతుందా? కాబట్టి మంచి స- సత్సంబంధాలు, భార్యని మంచిగా చూసుకునే అదృష్టాన్ని, పిల్లల్ని మంచిగా పెంచే అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని, తల్లిదండ్రులకి సేవ చేసుకునేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని, మనలో ఉన్న చెడుల్ని ఎప్పటికప్పుడు డిలీట్ చేసుకుని మంచిని పెంచుకునేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని అల్లాతో దువా చేస్తున్నాను. వాకిద్దాం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. లాల్ సాబ్ గారికి ఇంకా మంచి ఇల్లు, మంచి బరకతు, మంచి ఆరోగ్యం ప్రసాదించమని, అలాగే కలకడంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు మసీదుకి వచ్చే వాళ్ళు ప్రతి వాళ్ళ యొక్క ఆ, వాళ్ళని దాయిలుగా నే- ఎంచుకోమని చెప్పి, వారానికి ఒకటి క్లాసు, పదిహేను రోజులకు ఒక క్లాసు, తరగతులు, మంచి తరగతులు, చిన్నపిల్లలతో సహా పెద్దలతో సహా శుక్రవారం నాడు నమాజ్కి వచ్చేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని, ఒకళ్ళు ఇద్దరు బాధ్యత తీసుకొని బండి వేసుకొని ఫోన్ల ద్వారాను వెళ్ళి పిలిచి వచ్చేటటువంటి అనుగ్రహాన్ని, వీధి వీధికి ఇంటి ఇంటికి ఇలాంటి మాటలు చెప్పుకునేటటువంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని, ఆ బాధ్యతని ఇక్కడే ఇద్దరు ముగ్గురు ఆ బాధ్యతని తీసుకొని, ఎందుకంటే పొలానికి మందు అయిపోతే పాడైపోతుంది, పొలానికి పాడు చేయకపోతే పాడైపోతుంది, పొలానికి బాధ్యత తీసుకోకపోతే రోగం వచ్చి పాడైపోతుంది, పంట చేతికి రాదు. అలాగే మనం దైవం యొక్క విషయాన్ని బాధ్యతగా తీసుకోకపోతే మన ఇంట్లో శుభం ఉండదు, మన ఊర్లో శుభం ఉండదు. కాబట్టి బాధ్యతగా ముందుకు నడిపించుకునే అనుగ్రహాన్ని ప్రసాదించమని, జాగరూకతతోని జాగ్రత్తతోని జీవితాన్ని, ధర్మాన్ని మరి ముందుకు నడిపించుకునేటటువంటి అనుగ్రహాన్ని మమ్మల్ని నడిపించమని నీతో దువా చేస్తున్నాము. వాకిద్దాం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.